పొన్నింటిపాలెం పంచాయతీ నందు మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా సహాయ సహకారాల్లో రెండు బోర్లు వేయడం జరిగిందని తెలియజేసిన కె వేణుగోపాల్, తెలుగుదేశం పార్టీ నాయకులు. షాజహాన్ బాషా ప్రజలు మనిషి అని, నిత్యం ప్రజల సమస్యలు పరిష్కారం కోసం కృషి చేస్తున్నారని కొనియాడారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి సహాయ నిధి దాదాపు పొన్నింటిపాలెం పంచాయతీ నందు ఏడు లక్షల వరకు శాసనసభ్యులు షాజహాన్ బాషా అందించడం జరిగిందని ప్రజలు హర్షం వ్యక్తం చేశారని తెలిపారు. కూటమి పరిపాలనలో ఇచ్చిన హామీలన్నీ కూడా అన్ని అమలు చేస్తున్నారని, ప్రజలు కూడా సుపరిపాలన చాలా అద్భుతంగా ఉందని తెలిపారు. అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు కె వేణుగోపాల్ పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. ఈ తొలి అడుగు సుపరిపాలన అనేది చాలా బాగా మా మదనపల్లిలో మా శాసనసభ్యులు చాలా వరకు దూసుకు వెళ్తున్నారు. ప్రతి సమస్య అడిగి తెలుసుకోవడం, ప్రజల ప్రజల వద్దకు వెళ్ళి చాలా ఇదిగా ఎక్కడ రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా మా ఎమ్మెల్యే గారు ప్రజల వద్దకు తిరుగుతూ వాళ్ళ కష్టాలు అడిగి తెలుసుకుంటూ ప్రతిరోజు ఎవ్రీడే పాల్గొనడం జరుగుతుంది. అందులోనే మేము కూడా నాయకులందరూ కూడా కలిసి పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా మా పొన్నింటిపాలెం పంచాయతీలో దాదాపు త్రాగునీటి సమస్య వచ్చింది అని సమస్య తెలియ తెలియజేయగానే ఎమ్మెల్యే గారికి వెంటనే స్పందించి ఓ బోరు వేయడం, మోటార్ అమర్చడం, మళ్ళా తర్వాత వెంటనే ఇంకో బోరు కావాలని అంటే కూడా అదే ఒక్క ట్వంటీ ఫోర్ అవర్స్లోనే రెండు బోర్లు కూడా శాంక్షన్ చేయడం, బోర్లు వేయించడం, దాంట్లో పుష్కలంగా నీళ్లు పడడం, ఇవన్నీ కూడా మంచి శుభ పరిచయం.
అదేవిధంగా వైసీపీ గవర్నమెంట్లో ఐదు బోర్లు వేసినారు. ఐదు బోర్లు వేస్తే కూడా ఒక చుక్క నీరు పడింది దాఖలా లేదు. మా ఎమ్మెల్యే గారు వచ్చి పూజ చేసి టెంకాయ కొట్టి చేస్తానంటే ఎక్కడన్నా కానీ మా మదనపల్లి కాన్స్టిట్యున్సీలోనే కానీ ఎక్కడ బోర్లు బోర్ పాయింట్ పెట్టినా కానీ శాసనసభ్యులు వచ్చి పూజ చేసి టెంకాయ కొడితే ఎక్కడన్నా కానీ నీళ్ళు ప పడని దాఖలాలు అయితే ఏం ఇంతవరకు ఒక్క బోరు కూడా లేవు. దాదాపు నాకు తెలిసి ఒక యాభై బోర్లు దాకా డ్రిల్ చేసినారు, అన్నీ సక్సెస్. అలా మా శాసనసభ్యులు గారు దూసుకు వెళ్తున్నారు. అందులోన మా పొన్నింటిపాలెం పంచాయతీకి దాదాపు ఇప్పుడు సీసీ రోడ్లు పది లక్షల రూపాయలకి శాంక్షన్ అయినాయి. ప్రపోజల్లో దాదాపు మళ్ళా ఒక యాభై నుంచి అరవై లక్షల వరకు సీసీ రోడ్లకు సర్వే కూడా జరగడం జరిగింది. ఏఈ గారికి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ఈ మా శాసనసభ్యులు అయితే కనుక చాలా వరకు ప్రజల్లోకి దూసుకు వెళ్ళి ప్రజల సమస్యలు అడిగి వెంటనే తెలుసుకొని ఇంటి దగ్గర అయితే కనుక ఒక తేరు తిరునాళ్ళ మాదిరిగా ఉంటుంది శాసనసభ్యులు ఇంటి ముందరైతే. ఎక్కడ చూసినా వాళ్ళే నిత్యం ప్రజల్లోనే ఉంటాడు మా ఎమ్మెల్యే గారు అనేది మన చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ బాబు గారు పాదయాత్రలో ఏవి చెప్పినారో ఇచ్చిన మాట ఇచ్చినట్టే మాట నిలుపుకున్నారు. ఈ తల్లికి వందనం కావచ్చు, గ్యాస్ సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ సిలిండర్లు కావచ్చు, అన్నా క్యాంటీన్ కావచ్చు, ఏదైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేది గత ప్రభుత్వంలో పోలిస్తే ఇప్పుడు కనీసము ఒకటో తారీఖు ముందే ముప్పై తారీఖు ఒకటో తారీఖు ఏదో ఏదైనా ఇబ్బంది అయితే ముప్పై తారీఖే పంచడం, తెల్లవారితోనే ఐదున్నర నుంచి పెన్షన్ ప్రోగ్రాంలో మా శాసనసభ్యులు పాల్గొంటారు. ఇంటింటికి వెళ్ళి ప్రతి నెల కూడా పెన్షన్ ప్రోగ్రాం అనేది ఖచ్చితంగా మా నాయకులు ఎక్కడున్నా వాళ్ళు ఇంటి దగ్గరికి వెళ్ళి ఏ సమస్యలు ఉన్నా కనుక్కొని వయసు ఏజైందో వాళ్ళ దగ్గరికి పోయేసి మీరు దగ్గరుండి ఇవ్వాలని చెప్పి మా శాసనసభ్యులు ఆదేశాల వరకు మేము ప్రతి ఒక్కరు కూడా ఒకటో తారీఖు మా సంబంధిత అధికారుల్లో ముందర పెట్టుకొని మేము పెన్షన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అన్నా క్యాంటీన్ అనేది ఐదు రూపాయలకే ఎక్కడా లేని విధంగా గత ప్రభుత్వము వాటిని క్లోజ్ చేయగా మన చంద్రబాబు నాయుడు రాగానే అన్నా క్యాంటీన్లు, ఈ ఉచిత బస్ అనేది చాలా తల్లికి వందనం అనేది చాలా అంటే చాలా ఇదిగా దూసుకు వెళ్తుంది. ప్రజల్లో మంచి పేరు వస్తుంది చంద్రబాబు నాయుడు గారికి. ఒకరి ఇంట్లో అయితే కనుక ఆరు మందికి పడినాయి నిమ్మలపల్లి ఏరియాలో. నేను మా శాసనసభ్యులు ఎందుకంటే నేను వెళ్ళింటే వాళ్ళ ఇంట్లో పన్నెండు మంది పిల్లోళ్ళు అంటే ఆరు మందికి వరుసకు పడినాయి. మా కాన్స్టిట్యున్సీలో కూడా నలుగురు పిల్లోళ్ళకు, ఒకే ఇంట్లో నలుగురు పిల్లోళ్ళకు తల్లికి వందనం అనేది పడింది. ఇది ఎక్కడా లేని చరిత్రలో గొప్ప విషయం అని నేను తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వంలో అయితే ఇంటికి ఒకరే, అది కూడా పడితే పడే, లేదంటే లేదు. ఈ ఈ ప్రభుత్వంలో అయితే కనుక చాలా చెప్పుకోదగ్గ విషయం. ఇంకోటి ఏమంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం దగ్గరలో అది కూడా మా చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తారు. మహిళలంతా కూడా చాలా ఆనందం వ్యక్తంలో ఉండారు. మా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ తరఫున చాలా ఆనందోత్సవంగా ఉన్నారు. ఇంకోటి ఏమంటే సీఎంఆర్ఎఫ్ అనేది సీఎంఆర్ఎఫ్ అనేది అసలు వైసీపీ గవర్నమెంట్లో కానీ ఎక్కడే ఏది కానీ ఎవరికైనా కానీ తెలియనే తెలియదు సీఎంఆర్ఎఫ్ అంటే. దాదాపు ప్రతి వారం ఖచ్చితంగా ఎవ్రీ డే మా ఎమ్మెల్యే గారు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేస్తాడు. మా మా ఊర్లో కనీసం అంటే కూడా నాలుగు లక్షల రూపాయలు సీఎంఆర్ఎఫ్ సహాయ నిధి ఇవ్వడం జరిగింది. ఎంతో వేల కోట్లు లక్షల లక్షల రూపాయలు మా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పంచడం ఈరోజు కూడా పంచినాడు. మా ఊర్లో అయితే కన్నా దాదాపు ఒక ఏడెనిమిది లక్షల రూపాయలు పట్టి అనేది ఇచ్చింటే దానికి ఫిఫ్టీ పర్సెంట్ ఎంతైతే అంత ఫిఫ్టీ పర్సెంట్ అనేది అమౌంట్ ఖచ్చితంగా అక్షరాల వాళ్ళ అకౌంట్లో పడుతుంది. ఇదైతే కనుక చాలా చెప్పుకోదగిన విషయం అండి. ఈ కూటమి ప్రభుత్వము అందరూ బాగుందనే ప్రజలందరూ కూడా ఆక్షేపణ సంతోష వ్యక్తం చేస్తున్నారు. అందుకని మా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా శాసనసభ్యులు షాజహాన్ బాషన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నన్ను.